నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి కోసం, అలాగే నా పేరులో మొదటి అక్షరం బితో మొదలవుతుందండి. అలాగే నాది మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించానండి. అలాగే నేను పూర్వషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించాను. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించాను అనుకునే వారందరి కోసం కూడా బాబా వంగ గారు రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, మరీ ముఖ్యంగా మన జీవితంలో జరిగేటువంటి కష్టాలు అవ్వచ్చు, సుఖాలు అవ్వచ్చు, లాభాలు అవ్వచ్చు, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కోసం, అలాగే మన జీవితం, మన వ్యాపారం, అలాగే మన ఆరోగ్యం, ఇలా ఎన్నో విషయాలు, మరీ ముఖ్యంగా జాగ్రత్తలు, గండాలేంటి, ఈ విషయాలన్నీ కూడా ఎంత చక్కగా ముందే అవన్నీ కూడా జాగ్రత్త ఊహించి చెప్పడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ బి అనే అక్షరం వాళ్ళతో జీవితంలోని పాపం ప్రతి విషయంలో కూడా మోసం, మోసం, మోసం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంటదండి. అంటే నమ్మిన వాళ్ళు, మనం ఎంతగానో ప్రేమించిన వారు, మనం ఎంతగానో ఇష్టపడిన వారు, మనం ఎంతగానో ఆదరించిన వాళ్ళు, అలాగే మన అనుకునేటువంటి స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, రక్త సంబంధీకులు అవ్వచ్చు, ఆస్తుల విషయంలోని మోసం చేయడం కానీ, డబ్బు విషయంలో మోసం చేయడం కానీ, మాటల విషయంలో మోసం చేయడం కానీ, అలాగే ప్రేమ విషయంలో మోసం చేయడం కానీ, ఇందులో స్నేహానికి చోటు లేదా, బంధువులకి చోటు లేదా, మన అనుకునే వాళ్ళకి చోటు లేదా, ఏంటి నా జీవితం, ప్రతి ఒక్కరు కూడా నన్ను మోసం చేయడానికే ప్రయత్నాలా అంటే ఒక మంచి మనిషి బ్రతకడానికి కూడా మనం కూడా వాళ్ళలాగే తయారవ్వాలా, మంచిగా బ్రతకలేమా అనేటువంటి ఒక ఆలోచన, ఒక సంఘర్షణ కూడా మన మనసులో ఎప్పుడు కూడా ఉంటదండి. అంటే ఒకరికి ఒక మంచి మాట చెబితే అది కూడా అవతల వాళ్ళు చెడుగా మన కోసం పది మందికి చెప్పడం. ఏట్రా నేను వాడికి ఏం చెప్పాను, మన కోసం వాడు ఏం చెబుతున్నాడు అర్థం చేసుకునే లోపల ఒక మంచి మాట ఒక చెడుగా ఎంతమందికి దావాహంలా వ్యాపిస్తుందంటే, చెడు మాట ఎప్పుడూ కూడా మంచిగా వినిపిస్తుందట, మంచి మాట ఎప్పుడు కూడా చెడుగానే వినిపిస్తుందట. అలాగే మన బి అనే అక్షరంతో ఉన్నవాళ్ళు ఎప్పుడు ఏం చెప్పినా సరే అది అవతల వాళ్ళ చెవులకి చెడుగా ఎందుకు వినిపిస్తాదో, అంటే వాళ్ళు మంచిగా తీసుకోవటం లేదా, లేదంటే మనం మంచిగా చెప్పటం లేదా అనేది ఎప్పటికీ కూడా మనకి డౌటేనండి. అలాగే మనల్ని చూడండి చాలామంది మోసం చేస్తారు. అలాగే ప్రేమ విషయంలోనవ్వచ్చు, డబ్బు విషయంలో అవ్వచ్చు, మన ఆస్తుల విషయంలో అవ్వచ్చు, అలాగే చాలా సంఘటనలు చాలా రకాలైనటువంటి మోసం చేస్తుంటారు. కానీ వాళ్ళందరికీ కూడా ఏంటంటే భగవంతుడు రిటర్న్ గిఫ్ట్ అనేది మాత్రం కంపల్సరీగా ఇస్తాడటండి.
కంపల్సరీగా ఇస్తాడు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు లోపల మనం మనల్ని ఎవరైతే మోసం చేసారో, అంటే మనల్ని ఎంత మనం ఎంత నిజాయితీగా ఉన్నా, మన నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా అవతల వాళ్ళు మనల్ని మోసం చేశారు, మనల్ని అన్ని రకాలుగా హింసించారు, మాటలతో బాధ పెట్టారు అని మనం అనుకుంటున్నాము. కానీ మనం మాత్రం మన జీవితంలో మీరు భగవంతుడు ఒకటే అంటాడు, నీ పని నువ్వు నీ కర్తవ్యంగా నువ్వు చేసుకుని వెళ్ళిపో. ఎవరు ఏ టైంలో ఎలాంటి రిటర్న్ గిఫ్ట్లు ఎవరికి ఇవ్వాలో అవన్నీ కూడా కర్మ అనేది చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనం అనుకుంటాం ఈరోజు ఈ క్షణాన్ని మనం ఏదో తప్పు చేసాం, వీళ్ళ మనసును బాధ పెట్టాము, ఈ బిఎన్ అక్షరం వాళ్ళని మోసం చేసామని వాళ్ళు అనుకుంటారు. అలాగే ఈ ధనుసు రాశి వల్ల మనం మోసం చేసాము, పర్వాలేదులే వచ్చే జన్మలో కదా ఎవరు చూసుకుందాంలే అనుకుంటారు. కానటండి ఈ వాళ్ళు మనం చూస్తుండగానే కర్మలు తాలూకా ఫలితాలు అన్నీ కూడా నటండి ఎప్పటికప్పుడే తీసేసుకుంటా ఉంటారట. ఒక మనల్ని ఒక మోసానికి పది మోసాలు వాళ్ళకి జరిగే అవకాశం ఉంది. మనకు ఒక కష్టం పడితే వాళ్ళు పది కష్టాలు పడే అవకాశం ఉంది. ఏదైనా సరే ఒక వంతుకు పది వంతులు వాళ్ళు తీసుకునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఈ రోజు మన మీద రాళ్ళు పడుతున్నాయి అనుకుంటాం, ఆ రాళ్ళని పువ్వులుగా మలుచుకొని మీరు ముందుకి సాగండి. అవతల వాళ్ళ మీద మీ మీద పడ్డ ప్రతి రాయికి పది రాళ్ళు అయితే మాత్రం పడతాయి. వాళ్ళు అందులోంచి తేరుకోవడం కూడా చాలా కష్టం. చూడండి, అంటే మన జీవితంలో మన ధనుసు రాశి వాళ్ళు, అలాగే మన బి అనే పేరుతో అక్షరం ఉన్న వాళ్ళమే మనకి భగవంతుడు అంటే మన తల్లిదండ్రులు అండి. భగవంతుడు అంటే ఈ మనకి మన తల్లిదండ్రులే మనకి దేవుడు అండి. ఎందుకంటే వాళ్ళు నేర్పించినటువంటి మార్గం ఏదైతే ఉందో, న్యాయంగా వెళ్ళు, ధర్మంగా వెళ్ళు, మంచిగా మాట్లాడు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధ వచ్చినా నిజాయితీగా నీ పనంటూ నువ్వు చేసుకెళ్ళిపో, తర్వాత ఆ భగవంతుడే నిన్ను ఎప్పుడు కూడా కాపాడుతాడని చెప్పినటువంటి మన తల్లిదండ్రుల యొక్క మాట జవదాటకుండా మనం ఈ రోజుకి కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోతున్నాము. మరి వెళ్ళిపోతున్నప్పుడు కూడా మనల్ని ఈ శత్రువులు ఎవరైతే ఉన్నారో, మన మీద పడి ఏడ్చేటువంటి నరఘోషకులు ఎవరైతే ఉన్నారో, మన మీద నరదిష్టి పెట్టేటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, మన మీద చెడు ప్రయోగాలు చేసేటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు వాళ్ళు ఆయా సందర్భాల్లో వాళ్ళ కర్మ ఫలితాలు వాళ్ళు అనుభవించక తప్పదు అని చెప్పడం ఎంతో చక్కగా చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటో తెలుసండి, మనల్ని ప్రేమించిన వారు మనల్ని వదులుకుంటారు. అలాగే కొన్ని విషయాల్లోనే భార్యాభర్తలుగా ఉంటారు, ఏదో డిస్టర్బెన్స్ వస్తది, ఒకరికొకరు విడివిడిగా అయిపోతారు, డైవర్స్ తీసుకుంటారు. అలా ఎవరి జీవితంలో వాళ్ళు విడిగా విడిగా ఉంటారు. అలాగే కొంతమంది స్నేహం విషయంలో, ప్రేమ విషయంలో, వి వ- లైఫ్ విషయంలో మన నుంచి ఎవరైతే దూరం అయిపోతారో, అయ్యో! నేను ఏమైనా పెద్ద తప్పు చేసేనా? తప్పు చేసేనేమో, వాళ్ళతోటే జీవితాంతం ఉంటే నా జీవితం ఇంకా బాగున్నేమో కదా! ఈరోజు నేను అనవసరంగా రాంగ్ స్టెప్ తీసుకున్నానే అనేటువంటి సంఘటన వాళ్ళ జీవితంలోని ఎప్పుడు కూడా మెదులుతూనే ఉంటదట. అయ్యో! ఎంత పెద్ద తప్పు చేశాను. దానివల్ల నేను ఈరోజు ఎన్ని కష్టాలు పడుతున్నాను కదా! తనతో ఉండుంటే నా జీవితం ఈరోజు ఇంకోలా ఉందునేమో అనేటువంటి ప్రతి క్షణం కూడా వాళ్ళు ఆలోచిస్తారటండి. అంటే చూడండి, జీవితంలోని ఎన్ని మార్పులు జరుగుతాయో. ఇదంతా కూడా మన మంచికి, మన జీవితానికి జరిగేటువంటి సంఘర్షణ అని చెప్పొచ్చు. అలాగే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు అటండి. వాళ్ళ చదువు విషయంలో గాని, వాళ్ళ ఆరోగ్య విషయంలో గాని, వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ కెరీర్ విషయంలో గాని, వాళ్ళకొక మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం గాని ఎంతో అద్భుతంగా ఉంటుందటండి. అలాగే మన వ్యాపార రంగంలో అవ్వచ్చు, మన ఆర్థికంగా నిలదొక్కుకోవడం అవ్వచ్చు, మన రుణ బాధలన్నీ తీరిపోవచ్చు. అలాగే మన జీవితంలో మనం ఏదైతే కలగా ఉండిపోయిందో, ఒక ఇల్లు కొనుక్కోవాలని, ఒక స్థలం కొనుక్కోవాలని, ఒక ఇల్లు కట్టుకోవాలని, అలాగే ఒక మంచి ఫ్లాట్ కొనుక్కోవాలని, మంచి వాహనం కొనుక్కోవాలని, పిల్లలకి ఆభరణాలు కొనుక్కోవాలని, ఇలా మన జీవితంలో ఏదైతే కోరికలు ఉండిపోయాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి సమయం కూడా ఆసన్నమవుతుంది. అలాగే మన జీవితంలో నువ్వు ఏదైతే ప్రతి క్షణాన్ని కూడా మనకొక అద్భుత యుగం కింద మారేటువంటి పరిస్థితులు భగవంతుడు మనకి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా మన జీవితంలో ఒక మహా సంఘటనలే జరుగుతాయి. అంటే మనం పెట్టే ప్రతి రూపాయి కూడా రూపాయికి పదింతలు పెరిగి మన జీవితం, మన పిల్లల భవిష్యత్తు కూడా అద్భుతంగా ఉండబోతుందని చెప్పడం జరిగిందండి. అలాగే ధనుసు రాశి వారు ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత వీరు లైఫ్‌లో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. నలభై ఒక్క సంవత్సరం వచ్చిన తర్వాత వీళ్ళ జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాల్ని అధిగమించే అవకాశాలు ఉంటాయటండి. అలాగే మీకు మొదటి సంతానం గాని పాప పుట్టినట్లయితే, అంటే పాప పుట్టినా, బాబు పుట్టినా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే పిల్లలు పుట్టిన తర్వాత మన లైఫ్ అనేది బిగ్ టర్నింగ్ పాయింట్ అని చెప్తున్నారు ధనుసు రాశి వాళ్ళకి. అలాగే మనకి మొదట పాప గాని పుట్టిందనుకోండి, అష్టైశ్వర్యాలు కలిగి మనం చాలా తక్కువ టైంలోనే అత్యధిక ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందటండి. అలాగే బాబు పుడితే సంపాదన కూడా చాలా చక్కగా ఉంటుంది. ఖర్చులు కూడా అలాగే పెరుగుతాయి అని చెప్పడం జరిగింది. అంటే పాప పుట్టినా, బాబు పుట్టినా మన జీవితంలో ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అయితే వస్తుంది. జీవితం అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ పాప పుడితే ఆస్తులు ఇంకా ఎక్కువగా కూడబెట్టుకోగలుగుతాము. బాబు పుడితే మాత్రం ఇంకా ఖర్చులనేవి పెరిగి సంపాదన కూడా పెరిగే అవకాశాలుంటాయి. ఇలాగే మన పిల్లలు పుట్టిన తర్వాత మన జీవితమే ఇంకొక అంటే అప్పటిదాకా నా జీవితం ఒకటి, నా పిల్లలు పుట్టిన తర్వాత నా జీవితం ఒకటి అంటా కదా! అంత అద్భుతంగా ఉండబోతుందండి. ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే ఇంకో సంఘటన ఏంటంటే అండి, మీరు న నదీ పరివాహక ప్రాంతాలైనటువంటి చెరువుల దగ్గరికి గానీ, నీటి గుంతల దగ్గరికి గానీ, నదుల దగ్గరికి గానీ, సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగిందండి. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందామండి. ఇంకా ఇప్పటికి కూడా మీరు నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఇప్పటికే ఎనభై వేల మంది నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీరు కూడా చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.